శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు తున్నవారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు లైవ్ లో చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. ఓం సరస్వతి శ్రీమాత్రే నమః. ఓం గోమాత్రే నమః. ఈరోజు 8వ తేదీ సెప్టెంబర్ 2024 సంవత్సరం. ఈరోజు ఆదివారం. ఈరోజు మనం పంచాంగ విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, భాద్రపద మాసం, వర్ష ఋతువు. ఈరోజు ఉన్నట్టు శుక్లపక్షంలో మనకు పంచమి తిథి మనకు రాత్రి 7:58 ఉంటుంది. తదుపరి షష్ఠి శుక్లపక్షంలో తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నట్టు ఆదివారం. ఈరోజు స్వాతి నక్షత్రం మనకు మధ్యాహ్నం 3:30 వరకు ఉంటుంది. తదుపరి విశాఖ నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మనకు సాయంత్రం 4:30 ప్రారంభమై మళ్ళీ 6 గంటల వరకు, సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్టు యమగండం మధ్యాహ్నం 12 గంటల ప్రారంభమై 1:30 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్న వర్జము మనకు రాత్రి 9:42 11:29 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము మనకు సాయంత్రం 4:25 ప్రారంభమై 5:13 పూర్తవుతుంది. ఈ యొక్క ఆదివారం రోజు మనం సూర్య నమస్కారాలను చేసుకోవడం, సూర్యునికి సంబంధించినటువంటి స్తోత్రపాలన చేసుకోవడం చాలా విశేషం. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి విశేషం భాగంగా అందరూ కూడా ఆ సూర్యుని యొక్క మంత్రాన్ని మనం విన్నవారు కూడా శుభాలు చేకూరాలని ఆ మంత్రాన్ని చెప్తున్నాం. ఆ కృష్ణే నరజసా వర్తమానో నివేశయన్నమృతం అర్చంచ హిరణ్యయేన సవితా రథేన దేవో యాతి భువనాతి వస్యన్. ఓం సూర్యగ్రహాయ నమః అని కూడా మనము ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మనము ఆ సూర్యుని వేడుకొని సూర్య నమస్కారాలు చేసుకున్న సూర్యుడు నమస్కార ప్రియుడు కాబట్టి నమస్కారం ఆచరిస్తే కూడా సూర్యుని యొక్క అనుగ్రహము, గ్రహాధిపతి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి అన్ని గ్రహాలకు అధిపతి సూర్యుడు. ఆ సూర్యుని యొక్క అనుగ్రహంతో పాటు మనకు శుభాలు చేకూరాలని కోరుకుంటున్నాం. సర్వం శుభం భూయాత్.